హలో గైస్, kakarakaya kura అంటే ఎంతమందికి ఇష్టమో ముందుగా అంతమంది లైక్ వేసుకోరు. కాకరకాయ కూరను చేదు లేకుండా మంచి టేస్టీ ఎట్లా వండుకోవాలో చూపిస్తారా. ముందుగా కాకరకాయను మధ్యలో కోసి ఈ గింజలు గూబాన్ని పక్కన పెట్టుకొని సన్న సన్న పొడుగు ముక్కలు కడిగేసి పెట్టుకుందాం. ఈ కూరకు జర్రంత నూనె ఎక్కువనే పడుతుంది, కొంచెం ఎక్కువ పోసుకుందాం. ఇక నూనె వేడిగానే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కాకరకాయల ముక్కలు కూడా వేసుకుందాం. గట్లనే ఒక నాలుగు టమాటాలని ఈ కాకరకాయ ముక్కల మీద వేసుకొని ఒక రెండు నిమిషాలు అట్లా మూత పెట్టి ఉడకబెట్టుకుందాం. ఇక టమాటాలని ఇట్లా ఉడకబెడితే ఏమైందంటే టమాటాల మీద తొక్కంతా ఉత్తిగానే ఊసొస్తుంది. గట్లనే కూరలో టమాటాలు కూడా మంచిగా కలిస్తే మనం అన్నం తింటున్నప్పుడు ఈ తొక్కలు కూడా అన్నంలో రాకుండా ఉంటాయి. కాకరకాయను మాత్రం ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకుంటేనే చేదు లేకుండా చేదంతా వెళ్ళిపోతుంది. గట్లనే చెంచాడు పసుపు, చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇక ఇక ఈ టమాటా ముక్కలు జర్రసేపు ఉడకంగానే చెంచాడు ఉప్పు, చెంచాడు కారం వేసుకొని ఒక్కసారి అట్లా కలబెట్టుకొని జర్రాన్ని నీళ్లు పోసుకుందాం. ఇక నీళ్ళన్న ఆవిరే కూర అంతా దగ్గరికి అయితే ఉడకబెట్టుకోవాలి. కూర గిట్ల దగ్గరికి అవుతుంది అన్నప్పుడు మాత్రం కొత్తిమీర మాత్రం పక్కా ఉండాలి. ఈ కొత్తిమీరతోనే కూర మంచి టేస్ట్ వస్తుంది. కూర మాత్రం అస్సలు చేదు ఉండొద్దు అనుకుంటే కాకరకాయ ముక్కలు మాత్రం ముందుగా ఏం వేయకుండా ఖాళీ నూనెనే బ్రౌన్ కలర్ వచ్చేదానికి ఫ్రై చేసుకోవాలి. గదే మ్యాజిక్ ఇక్కడ. గట్ల చేస్తేనే కూర చేదు లేకుండా ఉంటుంది. ఇక వేడి వేడి అన్నంలో గీ కూర వేసుకుని తింటే మస్తు అంటే మస్తు ఉంటుంది. అంచు ఒక ఆమ్లెట్ ఉన్నదనుకో ఇంకా అద్దరిపోతుంది. ఇక అసలు kakarakaya kura చేదు ఉంటుందని చాలా మంది ఇష్టపడరు, కానీ వండే తీరుగా ఉండాలి, కానీ చేదు లేకుండా మంచి టేస్ట్ ఉంటుంది కూర. ఇక గీ ఆమ్లెట్ అయితే అద్దరిపోయింది అసలు. వేడి వేడి అన్నంలో kakarakaya kura గీ ఆమ్లెట్ కలిపి ఒక్క ముద్ద నోట్లో పెట్టుకుంటే నోట్లో లాలాజలం ఊరిపోయింది అనుకోర్రి, గంత టేస్ట్ ఉన్నది మరి కూర అయితే. kakarakaya kura అంటే ఇష్టం లేని వాళ్ళు మీరు కూడా ఒకసారి తప్పకుండా గిట్ల ట్రై చేయర్రి, మీకు తప్పకుండా నచ్చుతుంది. గట్లనే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.